ప్రభునామమున అందరికీ శుభములు, వందనమన్నాతులండి. ఈరోజు మన వాక్య ధ్యానము, చాలాసార్లు మన విశ్వాస జీవిత నడవడికలో చాలా కష్టతరంగా మనకు శోధనలు, సమస్యలు ఎదురవుతుంటాయండి. ఎలాగనంటే ఊపిరి తీసుకోవడానికి కూడా అవకాశం లేదన్నట్టుగా, అంటే మిక్కుటమైన శ్రమ కలుగుతుంది మనకు. ఆ శ్రమ కలగడం ద్వారా దాని తర్వాత మనకు నెమ్మది కూడా ఆయన కలుగజేసేవారిగానే ఉంటారు. మరి ఒక దినము, ఒక రాత్రి ఏడ్పుండినను ఉదయమున సంతోషముండును అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదండి. దేవుని వాక్యంలో మనం చూస్తున్నాము. అలాగున్నే ఇక్కడ యెషయా గ్రంథంలో పదే ముప్పై ఎనిమిదో అధ్యాయం పదిహేడో వచనంలో మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను. ఏమనంట? మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను అంటున్నారు. అంటే అధిక శ్రమ మనకు వచ్చినప్పుడు, అధిక ఆయాసము, కష్టము మనకు వచ్చినప్పుడు అది మనకు నెమ్మది కలగడానికి కారణమని మనం అనుకోవాలి. మన ప్రభువు అంతకుముందు కూడా నేను మీకు చెప్పి ఉన్నాను కదండి నా వర్తమానాల్లో, తండ్రి ఏదైనా చేసినప్పుడు అది మన మంచికే అని మనము భావించాలి. అలాగనే మనకు కొన్ని కొన్నిసార్లు మిక్కుటమైన శ్రమ, మనము తిప్పుకోలేని తిప్పుకోలేనట్టుగా మనకు బాధ, కష్టము, ఏంటి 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 ఇలాంటి పరిస్థితి ఏంటి, ఇది ఈ లైఫ్ ఏంటి, ఈ సిచ్యువేషన్ ఏంటి, నాకే ఉందా, అందరికీ ఇలా ఉందా అని అనేకమైన ప్రశ్నలు మనలో వెలువడుతూ ఉంటాయి. మనలో ఒక సముద్ర తరంగములు పొర్లుతున్నట్టు మనలోంచి ఆ ఆవేశము, అలాంటి ఆలోచనలు, అలాంటివి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది ఏంటి అని మనము ఎంతగానో సఫర్ అయ్యే వారంగా ఉంటాం. అలా అయ్యేటప్పుడు దేవుని వాక్యం సెలవిస్తుంది, అది నెమ్మది కల కలిగించడానికే నీకు ఆ శోధన అట్లా వస్తుంది, చుట్టుముడుతుంది అని మనం గ్రహించాలని దేవుని వాక్యం సెలవిస్తుందండి. ఎందుకంటే శోధన తర్వాత ఖచ్చితంగా మనము నెమ్మది చూస్తాము. యేసుప్రభు వారు సిలువలో ఎంతో శోధింపబడ్డారు. మరి ఆయన శోధించబడి మరణించిన తర్వాత తిరిగి లేచారు. లేచి నెమ్మదితోనూ సమాధానముతోనూ విజయశీలుడైన విజయశీలుడుగా ఆయన తిరిగి రాగలిగారు. అలాగునే మన జీవితంలో కూడా మిక్కుటమైన శ్రమ మనకు కలుగుతూ ఉంటుంది. అయితే ఆ శ్రమను మనము కళ్ళు మూసుకొని, దేవా నాకు శక్తిని దయచేయి, నేను నీ మార్గములో ఎటువంటి శ్రమ, ఎటువంటి బాధ, ఎటువంటి వేదన నన్ను చుట్టుముట్టినప్పటికీ నేను తట్టుకోగలిగే తట్టుకోగలిగేటువంటి నీ శక్తిని నాకు దయచేయి తండ్రి. నీవెంతగా అయితే ఓర్చుకున్నావో నీ బిడ్డనైన నేను కూడా నీ రూపము దాల్చి నేను కూడా అలా ఓర్చుకుంటకు, నేను కూడా అలాగన బలము కలిగి నాయన జీవించుటకు నాకు శక్తిని దయచేయని మనం అలాంటి శ్రమలో, అలాంటి బాధలో మనము ఓర్పు కలిగి ఉండాలి. కానీ ఏంటి నాయన ఇలా చేసావు, అలాగా ఇలాగా అని మనము ఎదురు ప్రశ్నలు వేసేవారముగా ఉండకూడదండి. మరి ఉదాహరణకు చెప్తే నా లైఫ్లో మా చెల్లి నాకు అన్యాయం చేసి వెళ్ళిపోయింది. అయితే నా మనసుకు నాకు అనిపించింది, నేను మా చెల్లిని అంటున్నాను అంటే నువ్వు నాకు ఎందుకు ఇంత అన్యాయం చేసావు నవీన అని మా చెల్లిని అడుగుతున్నాను. కానీ దాన్ని తీ దాన్ని అనుమతించిన, దాన్ని తీసుకువెళ్ళడానికి అనుమతించిన దేవుణ్ణి నేను ప్రశ్నించట్లేదేంటి, దేవుణ్ణి నేను క్వశ్చన్ చేయట్లేదేంటి, ఎందుకు నాయన మాకు ఇంత శిక్ష వేసావని నేను దేవుణ్ణి క్వశ్చన్ చేయట్లేదేంటి అని నా మనసుకు నాకు అనిపించింది. నా మనసుకు నాకు అనిపించినప్పుడు నేను ఒక్కటే నా మనసుకు నేను సమాధానం చెప్పుకున్నానండి. దేవుణ్ణి ప్రశ్నించేంత అధికారము, అటువంటి గుండె ధైర్యము నాకైతే లేదండి, నాకైతే లేదు. అలాంటి ధైర్యము, అలాంటి తెగింపు కూడా నాకు వద్దు. ఆయనకు లోబడి ఆయనకు ఆయన యందు భయభక్తులు కలిగి మనము జీవించాలే కానీ ఏది జరిగినా ఏమి జరిగినా, ప్రాణమే పోయినా, సమస్తం కోల్పోయినా కూడా మనము ఆయన మీద తిరుగుబాటు చేసేవారముగా మనము ఉండకూడదు. విశ్వాస జీవితంలో ఎందుకు దేవా ఇలా చేసావు, అలా ఎందుకు జరిగింది, ఇలా ఎందుకు జరిగిందని ప్రశ్నలు వేసేటువంటి వారముగా మనము ఉండకూడదు. దేవుడు ఏం చేసినా కూడా మనం శిరసా వహించి చిత్తము నాయనా అని మనము జీవించాలి. కానీ ఆయన మనం ఎదురు ప్రశ్న వేసే వారముగా ఉండకూడదు. కనుక మిక్కుటమైన ఆయాసము మనకు నెమ్మది కలుగుటకే అని మనము దేవుడు మనకు అందుకనే మనకు పంపించారు అని మనము దానిలో ఓర్పును నెమ్మదిని కలిగి ఆయన సహాయము కోసము మనము ప్రార్థించాలి. ఆయన సహాయము కోసం మనము వేడుకోవాలి. ఆయన హస్తము తోడుగా ఉంటే మనం ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రం దాటారు అని అంటే అది ఒక స్టోరీ కాదండి, అది నిజముగా జరిగిన జీవిత స్థితిగతి. అలాగున మన జీవితంలో కూడా ఎటువంటి సమస్యనైనా ఎదుర్కోగలిగిన శక్తి దేవుడు దయచేయగలరు. కనుక ఆయన చేయి పట్టుకొని మనం ముందుకు నడుద్దాము. మన విశ్వాస జీవితంలో పాలు తేనెలు ప్రవహించు దేశానికి, ఆశీర్వాద దేశానికి వారిని ప్రభు నడిపించినట్లుగా మనము కూడా మన విశ్వాస జీవితంలో ఆశీర్వాదంలోనికి మనం అడుగు పెడదాము. మన తరతరములు కూడా దీవించబడదాము. అటువంటి ధన్యతా భాగ్యము ఆయన బిడ్డలమైన మనకందరికీ ప్రభు దయచేయనుగాక. Amen. Praise the Lord. May God bless you all.